గౌనితాయ్ కీ జై. ఏవం శ్రీమద్భాగవత సప్తమ స్కందం 9వ అధ్యాయం 41వ శ్లోకం. ఏవం స్వకర్మ పతితం
ఏవం స్వకర్మ పతితం
భవవైతరణ్యా
భవవైతరణ్యా
మన్యోన్యజన్మ
మన్యోన్యజన్మ
మరణాసన భీత భీతం
మరణాసన భీత భీతం
పశ్యన్ జనం స్వపర విగ్రహ వైరమైత్రం
పశ్యం జనం స్వపర విగ్రహ వైరమైత్రం
హంతేతి పారచర
హంతేతి పాదచరా
పీపృహి మూఢమధ్యా
పీపృహి మూఢమధ్యా.
దేవ, మృత్యు నదీ ప్రవాహమునకు సదా ఆవల వైపు నీవు దివ్యముగా నెలకొని ఉందువు. ఏమండి, భగవానుడు ఎక్కడుంటాడు అంటే మృత్యు నదీ ప్రవాహము. ఇక్కడ మనం ఈ మృత్యు నదీ ప్రవాహంలో మనం ఉంటూ ఉంటాం. యువతల వైపు, అవతల వైపు భగవానుడు ఉంటాడు. మృత్యు నది అంటే ఏమిటంటే ఇక్కడ మృత్యు ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. మనం ఎన్నోసార్లు చచ్చిపోయాం, ఎన్నిసార్లు జన్మ తీసుకున్నాం, ఎన్నిసార్లు పుడుతున్నామో అన్నిసార్లు చనిపోతున్నాం. ఇప్పుడు సహజంగా మనం పుట్టాము కాబట్టి ఆనందంగా ఉన్నాము అనుకోని చెప్పడానికి ఏం లేదు. మళ్ళీ మృత్యు వస్తుంది, మృత్యు అనంతరం జన్మ వస్తుంది, జన్మ అనంతరం మళ్ళీ మృత్యు వస్తుంది. కాబట్టి ఇక్కడ మృత్యు నది ప్రవాహం. మనకి జన్మలో కష్టం పెద్దగా అనిపించదు, కానీ మృత్యు అంటే చాలా కఠినంగా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇది సదా అవతల వైపు ఉంటాడు భగవానుడు. ఇక కర్మఫలము వలన మేము ఈ వైపు కష్ట పరంపరలో ఉన్నాము. యువతల వైపు మళ్ళీ మళ్ళీ మనం మృత్యువాత పడ్డానికి, కష్టాలు పడ్డానికి కారణం ఏమిటంటే కర్మాల యొక్క ఫలాన్ని అనుభవించడం. ప్రతిసారి కూడా మనం ఏ పని చేసినా సరే దాని యొక్క ఫలితాన్ని అనుభవించాలి అనేటువంటి కోరిక ఉండడం వలన మనం మళ్ళీ మళ్ళీ మృత్యువాత పడుతూ ఉంటాం. మరి ఆ ఫలితాన్ని ఎవడు అనుభవిస్తాడు, ఎప్పుడు అనుభవిస్తాడు? ప్రతిసారి జన్మ తీసుకుంటూ ఉంటాం. ఆ ఫలితాన్ని అనుభవించడం కోసమే జన్మ తీసుకుంటూ ఉంటాం. నిజమునకు మేము ఈ వైతరణి యందు పడి నిరంతరము జన్మ మృత్యు కేశములను అనుభవించుచు దారుణమైనవి భుజించుచున్నాము. ఇక్కడ వైతరణి, వైకుంఠము అంటే ఏమిటనుకున్నాం? భగవానుడు ఉండేటువంటి దివ్యధామం. వైకుంఠము అంటే అర్థం ఏమిటంటే కంటకములు లేనటువంటి ఒక దివ్యమైన ప్రదేశము. ఇక్కడ భవ వైతరణ్య అన్నారన్నమాట. వైతరణి అంటే ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. ఏమిటి భవ వైతరణి? ఇందాక ముందు పదంలోని మృత్యువు అనేటువంటి ఇది ఉంటే ఇక్కడ వైతరణి అంటే మళ్ళీ పుట్టుక అనేటువంటి ఒక నది ఉందన్నమాట ఇక్కడ. కాబట్టి వైతరణి మనం ఎలా దాటగలం? మళ్ళీ పుట్టుక చావు అనేటువంటి ఈ స్థితి నుండి ఎలా దాటగలం? ఇక్కడ నిజమునకు మేము ఈ వైతరణి యందు పడి నిరంతరము జన్మ మృత్యు క్లేశములు అనుభవించుతున్నాము. మనం పుడుతున్నాము, మళ్ళీ వెంటనే మృత్యువాత పడుతున్నాము, తరువాత క్లేశాలను అనుభవిస్తూ ఉంటాం. ఇక్కడ పుట్టిన దగ్గర నుండి మనకు దుఃఖం, పుట్టిన దగ్గర నుండి మన పుట్టుక ఏ స్థితిలో మనం పుట్టాం?
ఈ ఏడుపుతో పుట్టాం, ఏడుపుతో చస్తాం. మధ్యలో ఏమైనా ఆనందంగా ఉంటుందని ఎక్కువ ఏడుస్తూ ఉంటాం, ఏదో కారణంగా ఏడుస్తూ ఉంటాం. దారుణమైనవి భుజించుతున్నాము. ఏదైతే తినకూడదో, ఏదైతే స్వీకరించకూడదో వాటినన్నింటినీ కూడా మేము స్వీకరిస్తున్నాము. కనుక నన్నేగాక దుఃఖార్తులైన ఎల్లరనూ దయతో వీక్షించి నీ నిర్హేతుకమ కరుణతోనూ అనుగ్రహంతోనూ ఉద్ధరించి పాలింపుము. భగవానుని వేడుకుంటున్నాడు అన్నమాట ప్రహ్లాదుడు. నన్నే కాకుండా దుఃఖార్తులైనటువంటి చాలామంది ప్రజలు ఉన్నారు. ప్రహ్లాదుడు ఏ స్థితిలో ఉన్నాడు? ఆయన దుఃఖంలోనే ఉన్నాడు. ఇక్కడ ఈ జగత్తులో ఉన్నటువంటి వారు అందరూ దుఃఖంలో ఉంటారు. భగవద్ అనుగ్రహం వల్ల మాత్రమే ఆనందాన్ని పొందుతారు. కాబట్టి భక్తుడు ఏ భావాన్ని కలిగి ఉంటాడు అంటే తాను మాత్రమే ఆనందాన్ని పొందాలి అనుకోడు. అంటే ఒక విషయం ఏంటంటే జగత్తంతా తన కుటుంబమే అనుకున్నప్పుడు, అంటే భగవానుడు అన్నింటికీ మూలం, సృష్టి అంతా ఎవరికి సంబంధించింది? భగవంతుడికి సంబంధించింది. అందులో నేను కూడా ఉన్నాను. కాబట్టి ఇదంతా ఒక కుటుంబంగా భావించినప్పుడు ఆ జీవుడు ఏ విధంగా భావన చేస్తాడు? నేను మాత్రమే కాదు, నా సంబంధీకులందరూ కూడా. అంటే ఎవరు మళ్ళీ నా సంబంధీకులు అంటే మనమే భావం చెందుతాం, నా కుటుంబం. అంటే నేను నా శరీర భావంలో ఉన్నాను కాబట్టి శరీరానికి సంబంధించిన వారు మాత్రమే బాగుండాలి అనుకుంటాం. కానీ ప్రహ్లాదుని వంటి మహనీయులు ఆత్మభావంలో ఉంటారు. కాబట్టి అక్కడ ఏ భావం చెందుతారు వాళ్ళు? అందరూ నేను ఏ సుఖాన్ని అయితే పొందుదాం అనుకుంటున్నానో అదే సుఖం ప్రతి జీవి కూడా పొందాలి అనుకుంటారు అన్నమాట. కాబట్టి భగవంతుడిని అర్థిస్తున్నాడు అనమాట, నన్నేగాక దుఃఖార్తులైన ఎల్లరను దయతో వీక్షించి నిర్హేతుకమైన కరుణతోను, నిర్హేతుకమైన కరుణ. ఓకే, మిగిలిన జీవులందరూ కూడా ఏమైనా నీకు సేవ చేశారా, ఏమైనా భక్తి చేశారా? ఏమీ చేయలేదు. కానీ ఇక్కడ హేతువును ఆలోచన చేయక, మనం ఏదైనా సరే ఏదైనా ఎవరికైనా సహాయం చేయాలన్నా, ఎవరికైనా ఏదైనా పెట్టాలంటే ఒక హేతు ఉంటుంది, కారణం ఉంటుంది. ఏమిటా కారణం? వాడు నాకు సంబంధి కూడా లేదా, లేకపోతే నాకు పూర్వం ఇంత పూర్వం ఉపయోగపడ్డాడా, లేకపోతే భవిష్యత్తులో ఉపయోగపడతాడా, ఇటువంటి ఆలోచనలతో అవతల వారికి మనం సహాయపడుతూ ఉంటాం. కానీ కృష్ణుడిని నారాయణుని అడుగుతున్నాడు అన్నమాట ప్రహ్లాదుడు, ఎటువంటి హేతువు ఆలోచించక వాళ్ళందరికీ కూడా సహాయపడు. నేను అర్థిస్తున్నాను. భగవంతుడిని జీవుడు ఎప్పుడైతే భక్తుడు అర్థిస్తున్నాడో ఖచ్చితంగా చేస్తాడనమాట. అందుకని మనకి ఇన్ని శాస్త్రాలు వచ్చాయి, ఇన్ని శాస్త్రాలు, ఇన్ని విధి విధానాలు, ఇంతమంది భక్తులు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మహాత్ములందరూ కూడా మనల్ని భక్తి మార్గంలో నడిపించడం కోసం వాళ్ళందరూ కోరుకుంటూ ఉంటాడు భగవంతుని, స్వామి వీళ్ళందరినీ అనుగ్రహించు అనుగ్రహించు అని చెప్పి. పరదుఃఖ దుఃఖి అంటారు కదా, ఇతరుల యొక్క దుఃఖాన్ని తమ దుఃఖంగా భావం చేసేవాడు ఎవరు అంటే ఒక వైష్ణవుడు అన్నమాట. దయతో వీక్షించి నీ నిర్హేతుకమ కరుణతో అనుగ్రహముతోను ఉద్ధరించి పాలింపుము. HARE KRISHNA. Srila Prabhupada key జై. శ్రీ గౌర్ నితాయి కీ జై.